టోర్నమెంట్లో ఇల్లంతకుంట cricket tennis ball cricket tournament నిర్వహించడం జరుగుతుంది. దాదాపు ఒక నలభై ఎనిమిది టీంల దాకా వచ్చినాయి. ఈ దా ఈ ఒక ఇరవై రోజులు మ్యాచ్ జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో మొదటి బహుమతి ఇరవై వేలు, రెండవ బహుమతి పదివేలు ఉంటాయి. ఇటు ఈ టోర్నమెంట్కి వచ్చిన క్రీడాకారులకు ముందుగా శుభ అభినందనలు. అలాగే ఇట్టి టోర్నమెంట్ నిర్వాహకులకు స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో సన్నీ, జనార్దన్, దాసు ముగ్గురు ఆర్గనైజ్ ద్వారా ఇటు టోర్నమెంటు కండక్ట్ చేస్తారు. అలాగే ఇటు టోర్నమెంట్ కూడా ఎండకు ఎండ దెబ్బ తీవ్ర లేకుండా మంచిగా ఆడాలని క్రీడాకారులను కోరుకుంటున్నాను.
ఇల్లంతకుంటలో స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో టెన్నిస్ క్రికెట్ టోర్నమెంటు మరి సన్నీ, జనార్దను, దాసు ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషం. దాదాపు నలభై నుంచి యాభై టీంలు రావడం జరిగింది. టోర్నమెంట్లో గెలుపు ఓటములు సహజంగా తీసుకోవాలి. టోర్నమెంట్లో వచ్చినటువంటి క్రీడాకారులు అందరూ కూడా సంతోషంగా ఉండి ఓటమిని కానీ గెలుపుని కానీ సమానంగా స్వీకరించి, మరి టోర్నమెంట్కి వస్తే ఎవరైనా పరిచయాలతో పాటు మరి శరీర ఆరోగ్యం కానీ అన్ని రకాలుగా మనిషికి ఆరోగ్యం ఉండటానికి కానీ ఈ క్రీడలు ఎంతో దోహదపడతాయని చెప్పి చెప్ చెప్తూ దీని ద్వారా నలభై ఎనిమిది టీములు అంటే దాదాపు ఆరు వందల మంది క్రీ క్రీడాకారులు పాల్గొంటారు. కాబట్టి దీంతో పరిచయాలు కూడా మనకు పెరిగి రకరకాల రేపు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఒకరికొకరు తోడు ఉండటానికి కూడా ఈ క్రీడలు ఎంతో దోహదపడతాయని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి ఆర్గనైజర్స్గా దాసు, జనార్దన్, సన్నీ వారు ఆర్ ఆర్గనైజర్స్గా ఉండి క్రీడాకారులకు అన్ని వసతులు కల్పిస్తూ ఉన్నారు. మరి దీనికి దాదాపుగా యాభై టీంల వరకు వచ్చినాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. యువత చెడుదారులకు పోకుండా క్రీడలలో మంచి స్ఫూర్తిని, క్రీడా స్ఫూర్తిని ప్రకటిస్తూ రాబోయే రోజులలో అందరూ కూడా చక్కగా ఆటలు అంటే చదువుతో పాటు ఆటలలో కూడా మంచి గుర్తింపును తెచ్చుకొని వారి బంగారు భవిష్యత్తును చక్కగా తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ యొక్క ఆటలు మానసికంగా శారీరకంగా ఎంతో ఉపయోగపడతాయి. నిజంగా క్రీడాకారులకు చాలా మంచి గుర్తింపు ఈ క్రీడల ద్వారానే వస్తుంది. మరి గతంలో కూడా ఇల్లంతకుంట మండల కేంద్రం మండల కేంద్రంకు చెందిన క్రీడాకారులు మరి రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో కూడా రాణించడం జరిగింది. మరి ఇంకా కూడా మా ఇల్లంతకుంట యువత మంచి ఆటతో మంచి చక్కగా గుర్తింపును తెచ్చుకొని వారి కన్న తల్లిదండ్రులకు కావచ్చు, గ్రామానికి కావచ్చు, మరి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని చెప్పేసి ఈ క్రీడా వేదిక ద్వారా కోరుకుంటూ, మరి ఇక్కడికి వచ్చిన వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులకు కూడా మంచి చక్కటి వసతి సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతూ ఉంది. మరి మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ మంచిగా ఆడుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. మరి దీనికి గాను మొదటి బహుమతిగా ఇరవై వేల రూపాయలు, రెండవ బహుమతిగా పదివేల రూపాయలు మరి ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి అందరూ కూడా వచ్చేసిన క్రీడాకారులందరూ కూడా చక్కగా ఆడి క్రీడా స్ఫూర్తిని ప్రకటించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం అవకాశం ఇచ్చినటువంటి స్పోర్ట్స్ క్లబ్ ఇల్లంతకుంట వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముగిస్తున్నాం. జై హింద్.